నాన్నకు వాళ్ళమ్మ ఒకటే పేరు పెట్టింటుంది, కానీ మనం పుట్టిన తర్వాత మన నాన్నకు ఎన్నో పేర్లు పెడుతుంటాం. 0 నుండి 5 ఇయర్స్ వరకు మనకు నాన్నే సర్వస్వం, నాన్న హీరో. అదే 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు వచ్చేసరికి స్కూల్కి వెళ్ళే స్కూల్లో పిల్లల్ని కొడుతుంటే, స్కూల్ నుంచి కంప్లైంట్స్ వస్తుంటే, తులో పని చేస్తుంటే నాన్న తిట్టడం, కసురుకోవడం, కొట్టడానికి రావడం, ఇవన్నీ చేస్తుంటే ఏ నాన్న మంచోడు కాదు, ఊరికే ఎప్పుడు ఏదో చేస్తుంటాడు, ఏదో తిడుతుంటాడు, కొడుతుంటాడు. అదే 10 నుంచి 15 సంవత్సరాలు వచ్చేసరికి ఫ్రెండ్స్ వెంబడి ఎక్కువ తిరగొద్దు, నాకు చెప్పకుండా ఎక్కడికి పోవద్దు, బాయిలలో ఈతలకు పోకు, క్రికెట్ ఎక్కువ ఆడకు, సైకిల్ రఫ్ అండ్ టఫ్ తొక్కకు అని చెప్పి నాన్న మన మంచి కోసమే చెప్తుంటే అది మనం ఏం చేస్తామంటే, ఏదిరా బాబు ఎప్పుడు ఫ్రెండ్స్ వెంబడి తిరిగనీయడు, ఒక విలన్ లాగా తయారైండు నా పానానికి, ఇట్లా ఏం పడబడ్డాడు ఏందిరా బాబు అనుకుంటాం. అదే ఒక 15 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళు వచ్చేసరికి నాన్న మన పక్కనే ఉండడం, ఏం చదువుతున్నావు, ఏం చేస్తున్నావు అని ఎప్పుడు మనం వెంబడి ఉండడం, మన పక్కనే ఉండి మనకు అది చదువుకో, ఇది చేసుకో, ఇది చెయ్యి, ఇది చెయ్యి, మంచి ఫ్రెండ్స్ని జమ చేసుకో, బాగా చదివే వాళ్ళు వెంబడి తిరుగు, బాగా చదువుకో అని చెప్తుంటే ఈ శాడిజం ఏందిరా బాబు, శాడిస్ట్ లాగా తయారైండు, నా వెంబడే పడతాడు ఎప్పుడు అని చెప్పి అనుకుంటాం. అదే 20 నుంచి 25 ఏళ్ళ లోపు మంచి ఉద్యోగం సంపాదించుకో, బాగా చదివి, ఇదే నీకు మెయిన్ ఇంపార్టెంట్, బాగా మంచిగా చదువుకొని మంచి ప్లేస్లో నువ్వు స్థిరపడితే ఇంకా నీకు నువ్వే హాయిగా బతకొచ్చు, మంచిగా ఉండొచ్చు, నువ్వు బాగా పైసలు సంపాదించుకోవచ్చు, అప్పటి నుంచే హాయిగా ఉండొచ్చు నువ్వు అంటే, ఇంత పైసా పిచ్చేందిరా బాబు, ఎప్పుడు బాగా చదువు, బాగా డబ్బులు సంపాదించి, బాగా డబ్బులు సంపాదించి అని చెప్తాడు మా నాన్న, పైసా పిచ్చోడు ఉన్నాడు అనుకుంటాం. అదే 25 ఏళ్ళ నుంచి ఒక 27, 28 ఏళ్ళు వచ్చేసరికి పంతులు పిలిచి ఒక మంచి అమ్మాయిని చూడండి, బాగా చదువుకున్న అమ్మాయి కాకుండా డిగ్రీ క్వాలిఫై ఉన్నా సరే మా ఓనికి మంచిగా చూసుకొని మా ఓనికి మంచిగా వండి పెట్టి పిల్లల్ని మంచిగా చదివించుకుంటే చాలు, ఒక మంచి సాంప్రదాయమైన కుటుంబంలో నుంచి ఒక మంచి అమ్మాయిని చూడని చెప్తే నాకు నచ్చిన అమ్మాయిని కాకుండా ఈయనకు నచ్చిన అమ్మాయిని చేసుకోమని చెప్తాడు. అన్నీ ఈయననే చెప్పాలన్నా, అన్నీ ఈయననే తినాలన్నా, బాబా ఇంత ఘోరంగా తయారైన మా నాన్న, మా నాన్న చాలా రాక్షసంగా ఉన్నాడు బాబు అని అనుకుంటాం. అదే పెళ్ళి అయిన తర్వాత అక్కడికి వెళ్తున్నాం, ఇక్కడ వెళ్తున్నాం, అది కొనుక్కుంటున్నాం, ఇది కొనుక్కుంటున్నాం అంటే పైసలన్నీ వృధా చేయకండి బిడ్డ, మీ పిల్లలకు మీ భవిష్యత్తుకే మంచి ఉపయోగపడితే చూసి ఖర్చు పెట్టుకోండి నాన్న అని చెప్పే ఇంత పీసోడు ఉన్నాడేంద్రా నాయన, మా నాయన ఏది ఖర్చు పెట్టొద్దు అంటాడు, ఏది చేయొద్దు అంటాడు, ఛీ మా నాన్న పెద్ద పైస పిచ్చోడు అని అనుకుంటాం. ఆ తర్వాత 30 ఏళ్ళ నుంచి 35 ఏళ్ళు వచ్చేసరికి వానికి వాళ్ళ నాన్న మీద ప్రేమ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంటుంది. నాన్నను కసురుకోకుండా నాన్న అంటే ప్రేమ చూపడం, నాన్నను బాగా ఇష్టపడడం, నాన్నను ఏది కావాలన్నా నాన్నకు ముందుండి చేయడం, ఇవన్నీ చేస్తుంటాడు. ఎందుకంటే వాడు కూడా నాన్న అయింటాడు కాబట్టి. ఒక కొడుకు పట్ల తండ్రి ఎంత జాగ్రత్తగా ఉండాలనో, ఒక తండ్రి పట్ల, ఒక కొడుకు పట్ల తండ్రి ఎంత ముందు చూపుతో ఆలోచిస్తాడో, తండ్రికి కొడుకు మీద ఎంత ప్రేమ ఉంటుందో, కొడుకుకి ఏమన్నా అయితే తండ్రి తట్టుకోలేడు కాబట్టి అని కొడుకుకు తండ్రి చెప్పే జాగ్రత్తలు అన్నీ గుర్తుకొచ్చి అప్పుడు వానికి అన్నీ అర్థమై ఒక ఏడుపు ఒకటి తక్కువ ఉంటుంది వానికి. కాబట్టి ఇది మనం నాన్నకిచ్చే బిరుదులు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, నాన్నను గౌరవించండి. లేదంటే మనం తెలుసుకునే లోపు ఐదర్ నాన్న అనారోగ్య పాలయ్యి లేవలేని పరిస్థితిలో ఉండొచ్చు, లేదంటే మనల్ని విడిచి వెళ్ళిపోయి ఉండొచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, నాన్నను మంచిగా చూసుకోండి. Thank you. జై హింద్.